సార్, నిన్న రేవంత్ రెడ్డి గారి స్పీచ్ ఒకసారి చూస్తే ఆయన చెప్పడం చూస్తున్నాం, ఈసారి ముగ్గురు రాజ్యసభ సభ్యుల్ని నియమిస్తాను అని అంటున్నారు. అయితే ముగ్గురిని ఆయనకున్న చూస్తుంటే కేవలం ఇద్దరిని మాత్రమే నియమించగలడు. మరి ముగ్గురు అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి అయితే మద్దతు కావాలి. అయితే బీఆర్ఎస్ నుంచి మద్దతు ఇస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఖాళీ అయ్యే అవకాశం ఉందన్న ఒక నెరేషన్ అయితే బయటకు వచ్చేసింది. దానికి తోడే మన ప్రమాణ స్వీకారానికి కూడా 5 ఎమ్మెల్యేలు జంప్ చేశారు సార్. మరి ఏంటి, బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుందా సార్?
యాక్చువల్గా కాంగ్రెస్ అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది, త్వరలోనే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి రిజైన్ చేస్తాడు అని రెండో రోజు నుంచే కడియం శ్రీహరి లాంటి వాళ్ళు స్టార్ట్ చేశారు. అంటే ఒక రకమైన మైండ్ గేమ్ స్టార్ట్ చేశారు. అప్పుడు అందరూ కూడా ఏమనుకున్నారంటే కేసీఆర్ మహా స్ట్రాటజిస్టు, ఆయన వ్యూహాలు ఎత్తుగడలు ఎవరికి అర్థం కావు, ఆయన ఏదో ఎత్తులు వేసే ఉంటాడు, అసలు ఆయన ముందుగానే కొంతమంది ఎమ్మెల్యేలని బీఆర్ఎస్లకు పంపించాడు, సారీ కాంగ్రెస్లకు పంపించాడు, వాళ్ళు కొంతమంది గెలిచారు, సో వాళ్ళందరూ ఇప్పుడు లాగేసుకుంటున్నాడు కేసీఆర్. ఆల్రెడీ మైనార్టీ ప్రభుత్వం కాబట్టి కేవలం 6 మంది మాత్రమే, ఇంక్లూడింగ్ సిపిఐ మెంబరు 6 మంది మాత్రం మెజార్టీ ఉన్నారు కాబట్టి ఒక 10 మంది ఇటు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది అన్న ఒక నెరేటివ్ బయటికి తీసుకొచ్చారు. అయితే దానికి వీళ్ళు ప్రతిగా అంటే వాళ్ళు ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు, కానీ వీళ్ళు లోపల లోపలే నరుక్కెళ్తున్నట్టు కనబడుతుంది కాంగ్రెస్ వాళ్ళు. ఆ మధ్య కూడా మనకి కోమటిరెడ్డి ఆయన వెంకటరెడ్డి కూడా ఏమన్నాడు, మా టచ్లో 30 మంది బీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పారు. సడన్గా ఒక 5 మంది ఎమ్మెల్యేలు పోయి రేవంత్ రెడ్డిని కలిశారు. తర్వాత మొన్న ఇంకొక ఎమ్మెల్యే పోయి కలిశాడు. సో ఈ నేపథ్యంలో నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా హరీష్ రావు మీద విమర్శించాడు. మేము కొత్తగా ఉద్యోగాలు ఇస్తూ ఉంటే హరీష్ రావు దాని మీద విమర్శలు చేస్తున్నాడు, దాని మీద హేళనగా మాట్లాడుతున్నాడు. మీరు మేము చేసే మంచి పనులు కానీ సపోర్ట్ చేయకపోతే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఆయన తీవ్రంగా హెచ్చరించాడు. అంటే ఒక పక్క కోమటిరెడ్డి అలా మాట్లాడడం, ఒక పక్క రేవంత్ రెడ్డి తీవ్రంగా హెచ్చరించడం, మరోవైపు 6 మంది ఎమ్మెల్యేలు వెళ్ళి రేవంత్ రెడ్డిని కలవడం. ఈరోజు కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు 5 మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అందులో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఆయన ఆ మధ్య కూడా రేవంత్ రెడ్డిని కలిసిన వాళ్ళలో ఉన్నాడు. అట్లాగే Sangareddy Chinta Prabhakar, Sangareddy MLA, Secunderabad MLA Padmarao, Jagtial MLA Sanjay Kale, Chevella MLA Kale Yadaiah, వీళ్ళు ఈరోజు రాలేదు. మరి వాళ్ళు వ్యక్తిగత కారణాలకి రాలేదా, లేకపోతే ఆల్రెడీ రేవంత్ రెడ్డి తో వాళ్ళు కూడా టచ్లో ఉన్నారా అనేది తెలీదు. ఇక రాజ్యసభ విషయానికి వస్తే మామూలుగా ఇక్కడ 119 స్ట్రెంగ్త్ని బట్టి ఒక రాజ్యసభ సభ్యుడిని ఎన్నుకోవడానికి 31 ఓట్లు ఎమ్మెల్యే వాళ్ళ ఓట్లు ఉంటే సరిపోతుంది. అంటే ఎమ్మెల్యే వాళ్ళే ఓట్లేసి రాజ్యసభ మెంబర్ని గెలిపించుకోవాలి. ఇక్కడ 3 వచ్చాయి అంటే 31 మంది వేయాలి. ఆ 31 మంది చూసుకున్నప్పుడు 62 మంది ఎమ్మెల్యేలు వేస్తే ఇద్దరు గెలుస్తారు. సో కాంగ్రెస్కి ఉండేది 66 కాబట్టి 62 దానికి సరిపోతుంది, ప్లస్ 1 కూడా ఏదో ఉంది. సో 63 పోతే ఇంకా వాళ్ళకి ఎంతమంది ఉంటారు, ముగ్గురు మాత్రమే మిగిలి ఉంటారు. సో అందువల్ల కాంగ్రెస్ కంఫర్టబుల్గా 2 రాజ్యసభ సీట్లకు వస్తాయి. ఇటు 39 ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్కి ఒకరు ఈజీగా గెలుస్తారు. సో బీఆర్ఎస్కి ఒకరు, 2 కాంగ్రెస్కి రావాలి. కానీ కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ముగ్గురిని నిలబెట్టే ఆలోచనలో ఉందని చెబుతున్నారు. అంటే ముగ్గురిని నిలబెట్టడం అంటే ఏంటి, వాళ్ళకి ఏదో కాన్ఫిడెన్స్ ఉండాలి కదా. అంటే 3 ఇంకా వాళ్ళకి 28 ఓట్లు కావాలి. సో ఆ 28 ఎక్కడి నుంచి తీసుకొస్తారు అంటే ఆల్రెడీ ఒకవేళ మన ఎంఐఎం కూడా వస్తే వాళ్ళు ఒక 7 మంది వస్తారు. సో అప్పటికి కూడా ఇంకా కావాలి కదా. సో అక్కడ బీఆర్ఎస్ నుంచి వస్తారు, బీఆర్ఎస్ నుంచి క్రాస్ ఓటింగ్ వేస్తారు అని రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగా అర్థమవుతుంది. ఈరోజు కూడా ఆయన మల్లారెడ్డి కూడా నన్ను కాంగ్రెస్లోకి పిలుస్తున్నారు, నాకు మల్కాజిగిరి నుంచి ఎంపీ ఆఫర్ చేస్తున్నారు అని ఒక బాంబు పేల్చాడు ఇందాక. సో ఆయన కూడా నర్మగర్భంగా మొన్న ఆ మధ్య నుంచి మాట్లాడుతున్నాడు మల్లారెడ్డి కూడా, ఎందుకంటే ఆయన మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. అంటే జగన్ ఎట్లయితే అక్కడ ప్రత్యర్థుల మీద కేసులు పెట్టి ప్రెజర్ చేసి తమ వైపు తిప్పుకోవడానికి ట్రై చేస్తున్నాడు, అంతకుముందు చంద్రబాబు కూడా ఆ పని చేశాడు. నాగిరెడ్డి లాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి తమ వైపు తిప్పుకున్నారు. అందరూ చేసే పనే, ఇక్కడ కేసీఆర్ కూడా అదే చేశాడు. అలాగే రేవంత్ రెడ్డి కూడా ప్రత్యర్థుల మీద కేసులు పెట్టడం, భయపెట్టడం, రెండో వైపు వాళ్ళని అట్రాక్ట్ చేయడం. అంటే క్యారెట్ అండ్ స్టిక్ పాలసీ అంటారు, అమెరికాలో బాగా పాపులర్ పాలసీ ఒకప్పుడు. అంటే క్యారెట్ అంటే వాళ్ళకి ఏదో ఆశ చూపించడం, స్టిక్ అంటే భయం పెట్టడం. భయము ఆశ ఈ రెండింటిని ఎమ్మెల్యేలకు చూపించడం ద్వారా వాళ్ళని అట్రాక్ట్ చేయడం అన్న ఒక పాలసీని కాంగ్రెస్ ఇక్కడ అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దానివల్ల చాలామంది ఎమ్మెల్యేలు ఇంతకుముందు కేసీఆర్కి భయపడేవాళ్ళు కూడా ఇప్పుడు ధిక్కరించి కేసీఆర్కి చెప్పకుండా లేకపోతే పార్టీ పర్మిషన్ తీసుకోకుండా రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు. అడిగితే మా నియోజకవర్గ ప్రయోజనాల కోసం కలిసామంటున్నారు. మరి ఇంత నియోజకవర్గ ప్రయోజనాల కోసం సిన్సియర్గా మీరు పనిచేసే పరిస్థితి ఉంటే ఎప్పుడన్నా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్లలో కేసీఆర్ని ఎప్పుడన్నా కలిసి సార్ మా నియోజకవర్గానికి అభివృద్ధి కావాలని అడిగారా మీరు అన్న ప్రశ్న వినిపిస్తుంది. ఏదేమైనా వీళ్ళు మాత్రం క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తే మాత్రం మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి 20-25 మంది క్రాస్ ఓటింగ్ పాల్పడే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామందికి బీఆర్ఎస్ మళ్ళీ వస్తుందనే నమ్మకం లేదు ఇక్కడ. ఎందుకంటే కేసీఆర్ వీక్ అయిపోతాడు, కేసీఆర్ కొట్లాడలేడు, మళ్ళీ కూడా కాంగ్రెసే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేది ఒకటి. రెండోది, ఈ 5 ఏళ్ళైనా మనం సంపాదించుకోవచ్చు కాంగ్రెస్లో ఉంటే, ఎందుకంటే వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి ఉంటారు. గతంలో కూడా కేసీఆర్ వాళ్ళకేమీ ఫ్రీడమ్ ఇవ్వలేదు ఎమ్మెల్యేలకి. సో కాంగ్రెస్లో ఉంటే కొంత ఫ్రీడమ్ ఉంటుంది, సంపాదించుకోవచ్చు. మళ్ళీ కేసీఆర్ వచ్చినప్పుడు మళ్ళీ జంప్ అవుదాం కావాలంటే అనుకునే వాళ్ళే ఇప్పుడు ఎక్కువ. ఎందుకంటే జంప్ అవుతా ఉంటే కాదనేవాడు ఎవడు లేడు. ఇప్పుడు ఎటంటే అటు జంప్ అవుతున్నారు. ఇంతకుముందు జంప్ అవడానికన్నా కొన్ని ఏవో సోకాల్డ్ నైతిక సూత్రాలు ఉండేవి. ఇవాళ జంపింగ్లకి ఏ రకమైన కోడ్స్, ఏ రకమైన సూత్రాలు ఏమీ లేవు. ఏది ఉపయోగం అయితే అటు జంప్ అవుతున్నారు. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు వాళ్ళ బాధన మనం అర్థం చేసుకుంటే, వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కరు 20 కోట్లు 30 కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు అవుతారు. ప్రతిపక్షంలో ఉంటే ఆ డబ్బులు రావు, అధికార పక్షంలో ఉంటే కనీసం సంపాదించుకోవచ్చు అనేది వాళ్ళ ప్రాబ్లము. ఏదేమైనా ఇవాల్టి మోడల్ ఆఫ్ డెమోక్రసీలో ఏ పార్టీకి కూడా విలువలు కానీ సిద్ధాంతాలు కానీ ఏమీ లేవు, ఒక అవుట్లుక్ కానీ ఏమీ ఉండదు. వాళ్ళకి ఏంటంటే అధికారము కూడా లేనప్పుడు కనీసం డబ్బులు సంపాదించుకోగలగడం, ఇదే వాళ్ళకున్న అవసరాలే ఇంపార్టెంట్ తప్ప ఇంకా విలువలు ఆలోచనలు ఇవన్నీ పేపర్ మీద లేదా టీవీలలో డిస్కషన్ మాత్రం పనికొస్తాయి, ఎవరికి కూడా లేదు బేసిక్గా. సో ఈ కాంటెక్స్ట్లో బీఆర్ఎస్ నుంచి రారనే గ్యారంటీ ఏమి లేదు. కాంగ్రెస్ మైండ్ గేమ్ స్టార్ట్ చేసిందా, లేకపోతే ఎలక్షన్ లోపలని బీఆర్ఎస్ని ఖాళీ చేసి కేసీఆర్ని నిర్వీర్యం చేయాలన్న ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఈ మెజార్టీ కానీ లాగేస్తే ఒక పక్క నైతికంగానూ దెబ్బ తగులుతుంది బీఆర్ఎస్కి, మొరేల్ అంటారు కదా, వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినేస్తుంది. సో ఎన్నికల్లో బలంగా వాళ్ళు వెళ్ళలేరు, ఎందుకంటే ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళకి బలం ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కాంగ్రెస్లోకి వస్తే రేపు అక్కడ ఎంపీ ఎలక్షన్లలో కూడా ఎమ్మెల్యేలందరూ ఎంపీలని గెలిపించడానికి వాళ్ళు కూడా ఆయా నియోజకవర్గాల్లో కృషి చేయాలి కాబట్టి సో వీళ్ళందరూ ఇటు వచ్చేస్తే బీఆర్ఎస్ వీక్ అయిపోతుంది. ఈ స్ట్రాటజీ అమలు చేయబోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇది రాజ్యసభతో స్టార్ట్ అవుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మరి దీనికి కేసీఆర్ దగ్గర ఉన్న వ్యూహం ఏంటి? ఆయన అపర మేధావి, చాణక్యుడు ఇలాగంతా వర్ణిస్తూ ఉంటారు. అధికారంలో ఉంటే అపర మేధావి తత్వము అవన్నీ కూడా పనిచేస్తాయి. అధికారంలో లేనప్పుడు చూపించగలగాలి. సో ఇది ఇప్పుడు చూపించగలడా అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. కాంగ్రెస్